Praise the lord. దేవుని నామములో మీకు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. గత సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మనల్ని దేవుడు కాచి కాపాడి రక్షించి మరొక సమయాన్ని మనకిచ్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనికి మనకు ప్రవేశపెట్టినటువంటి దేవాది దేవునికి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినం మనం ఇలా బ్రతికి ఉన్నామంటే కేవలం దేవుని కృప. దేవుని కృప లేనిదే మనము ఒక దినము కూడా జీవించలేము. ఒక దినము దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనకిచ్చిన సమయాన్ని సమయము అసమయము అనకుండా దేవుని సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనము నిరంతరము కృతజ్ఞత కలిగి జీవించిన వారమై జీవించే వారమై ఉండాలి. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు స్తోత్రములు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్పులము అయోగ్యులమైన మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమించి ఆదరించి రక్షించి మీ సజీవ రెక్కల్లో ఉంచి నిన్ను స్తుతించే భాగ్యాన్ని, ఆరాధించే భాగ్యాన్ని, కీర్తించే భాగ్యాన్ని మాకిచ్చినందుకు నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. నన్ను కంప్లీట్గా నీ సిలువ చాటుని మరుగుపరుచుకుని అయ్యా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి అయ్యా ప్రభా, ఎవరైతే ఏ అవసరతతో నీ వాక్యాన్ని వినాలని ఆశపడుతున్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని పేరు పేరును దర్శించి వారికి ఉన్నటువంటి ప్రతి అవసరతలో నీ కృపా సమృద్ధి నుంచి తీర్చబడును గాక. అయ్యా, ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానము, నెమ్మది కలుగునుగాక. నిత్యము నీయందు మాత్రమే ఆనందించేవారుగా ఉందరుగాక. ఈ లోకం వైపు, మనుషుల వైపు చూసి నిరాశ నిస్పృహ నిస్పృహలకు లోనైపోయి అయ్యా నిరాశ చెందిన జీవితాల్లో ఉన్న వారికి ఓదార్పు, ఆదరణ యేసుక్రీస్తు నామములో కలుగునుగాక. అయ్యా, అంధత్వంలో చీకట్లో ఉన్న వారికి నీ వెలుగు కలుగునుగాక. అయ్యా, ఈ లోకానికి మీరు వెలుగుగా వచ్చారని ఇంకా గ్రహించుకోలేని అంధత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడే నీ వెలుగు వాళ్ళ హృదయాల్లో ఉదయించునుగాక. నీ దీవెన, కాపుదల, ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు అనుగ్రహించి వినే చెవి, గ్రహించే మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని, అయ్యా నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి మీరే నాలో ఉండి మాట్లాడి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని మా ప్రభువును, మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఈ ప్రార్థన విన్నపాలన్నీ నీ పాదసన్నిధికి చేర్చుకుని ప్రతిఫలంగా ఇచ్చేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
ఈ దిన మన వాక్యాంశము సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనం చూద్దాం. సామెతలు ఇరవై మూడు నాలుగు. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. ఈ దిన మన వాక్యాంశము ఐశ్వర్యాన్ని పొందటానికి ప్రయాసపడవద్దు, అది ఆలోచన వచ్చినప్పుడు కూడా దాన్ని నువ్వు విడిచిపెట్టు అని సామెతల గ్రంథంలో సొలొమోను మహారాజు, మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాయించాడు. అనగా తను ఎన్నో ఈ లోకంలో జీవించినప్పుడు తను ఈ లోకంలో జ్ఞానము, ఈ లోకంలో ధనమును, ఈ లోకంలో సమస్తాన్ని కలిగి ఉన్నాడు. రా రాజుగా ఆ సొలొమోను మహారాజు ఉన్నంత అందంగా కానీ, సొలొమోను మహారాజు ఉన్నంత జ్ఞానము కలిగిన వ్యక్తి కానీ, సొలొమోను మహారాజుకున్నటువంటి ఆస్తుపాస్తులు కానీ ఆ రోజుల్లో ఎవరికీ లేవు, అప్పుడు లేవు, ఎప్పటికీ ఉండవని మా పరిశుద్ధ గ్రంథం వ్రా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. అనగా అంత మహాజ్ఞాని అయినటువంటి వాడు, ధనము ఉన్నటువంటి వాడు దాన్ని పొందుకోవడానికి ప్రయాసపడొద్దు అంటున్నాడంటే తను ఎన్నో అనుభవాలు కలిగి ఉన్నాడు. కాబట్టి ధనము ఉండవద్దు, ధనము ఉండకూడదు అని రాయలేదు, పొందుకోవడానికి ప్రయాసపడకండి అంటున్నాడు. ధనం ఉండడం తప్పు కాదు. దేవుడిస్తే ప్రతి ఒక్కరు కూడా కావాలని అడగాలి. నన్ను ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంచు ప్రభు అని మనం ప్రార్థించాలి. నాకు ధనం వద్దు, నేను పేదవాడిగానే ఉంటాను, నేను దరిద్రుడిగా ఉంటాను అని మనం అనొద్దు. కానీ నీకు లేకపోతే దానికోసం ప్రయాసపడొద్దు, నువ్వు ధనం కోసమే జీవించకు, ధనము వ్యర్థమని సొలొమోను మహారాజు చెప్తున్నాడు. కాబట్టి ఈ దినం మనం ధనము సంపాదించుటకు ఐశ్వర్యాన్ని పొంద ప్రయాస పడకుము అంటే మనము ఐశ్వర్యం కోసం అనేకమైనటువంటి తప్పుడు పనులు చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, మోసం చేస్తూ, లేదా అబద్ధపు మాటలు నమ్మి మోసపోతూ ఉంటాం. మేము ఒకప్పుడు అబద్ధపు మాటలు విని ఈ మీరు లక్ష పెడితే మీకు ఇంకొక రెండు లక్షలు వచ్చేస్తుంది వెంట వెంటనే ఒక నెల లోపులోనే అంటే నమ్మాం. ఎందుకు? దేవుళ్ళలోనే ఉన్నాం, రక్షింపబడ్డాం, కానీ అంధత్వంలో ఉన్నాం. దేవుని వాక్యం పరిపూర్ణముగా తెలియదు, దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడను అనేది తెలియదు. కానీ దేవుళ్ళలోనే ఉన్నాము, ఇది ఈ ద్వారాలు దేవుడే తెరిచాడేమో అని అపవాది మనోనేత్రాలు మూసివేశాడు.
అలాంటి స్థితిలో మీరు ఉండకండి అంటున్నాడు. అంటే దేవునిలో ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా ఉంటామో, దేవుని మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, దేవుని వాక్యం మనకి ఎప్పుడైతే పరిపూర్ణంగా అర్థమవుతుందో అప్పుడు మనం ధనం వైపుకు వెళ్ళం, దేనిని ఆశించం. మనం దేవుడు ఉంటే చాలు, నా దేవుడు నాకు సమస్తాన్ని ఇవ్వగల శక్తిమంతుడు, సమర్థుడు అని మనం దేవుని మీద మాత్రమే ఆధారపడతాం. అలా ఉండాలని ఈ వాక్యం మనకి వివరణ. అంతేకాని ధనం వద్దని కాదు, ధనం సంపాదించుకోవద్దని కాదు, సోమరిలాగా ఉండాలని కాదు. సొలొమోను మహారాజా చెప్తాడు, సోమరి చింకిరి గుడ్లు ధరింపచేస్తుంది సోమరితనం అని ఇదే అధ్యాయంలో ఉంటుంది. నిద్రమత్తు చూడండి, ఇరవై ఒకటో వచనం, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును అంటున్నాడు. నిద్రమత్తు అనగా సోమరితనం. ఇంకా ఇంకొక దగ్గర క్లియర్గా ఉంటుంది, సోమరి చింపిరి గుడ్డలు ధరింపజేస్తుందని. సోమరితనం అనగా ఇంకా లేవుద్దాంలే, ఇంకా పడుకుందాంలే, ఇంకా శరీరాన్ని ఎప్పుడు కూడా సంతోషపెట్టడం, శరీరానికి ఎప్పుడు కూడా అలసట లేకుండా ఉంచడం అనేది కూడా సోమరితనమే. కాబట్టి శరీరానికి రెస్ట్ అవసరం, కానీ మనం పని చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి. ఆదికాండంలో దేవుడు ఏం చెప్తాడు? నువ్వు కష్టించి చెమటూర్చి ఈ పొలాన్ని పండించి తింటావు అని ఆదాముని శపిస్తాడు. అవనేమంటాడు? నువ్వు ప్రయాసతో పిల్లల్ని కంటావు అని అవ్వమ్మని శపిస్తాడు. కాబట్టి మనము అవ్వ ఆదాము ద్వారా శాపగ్రస్తులమయ్యాం. వాళ్ళ ద్వారానే మనము మరణాన్ని కూడా మనకి ఆజ్ఞ అతిక్రమమే పాపం కాబట్టి, ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి పాపం వల్ల వచ్చు జీతము మరణం. అలాగా ఆదాము అవ్వల ద్వారా మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి, వారి సంతానంగా మనం ఉన్నాం కాబట్టి పాపం వల్ల వచ్చు జీతం మరణము, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము. కాబట్టి ఇవన్నీ మనకి మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా ఇవన్నీ వర్తిస్తాయి. కాబట్టి నువ్వు కష్టపడి చెమటూడ్చి నువ్వు పండించి తింటావు అన్నాడు. కాబట్టి ప్రతి మానవుడు కష్టపడాలి, ప్రతి స్త్రీ కష్టపడి పిల్లలు కనాలి. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన శాపం అది. అది ఈ భూలోకంలో ఉన్నంతకాలం దేవుడిచ్చిన శాపాలు మనం తప్పకుండా అనుభవిస్తాం. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చారో ఆయన మనల్ని ఆయన రక్తంలో కడిగి మన పాపాలు, శాపాలు, దోషాలన్నిటినీ కడిగి వేశాడు. ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. అయినప్పటికీ మనం వెలుగులోకి రాకపోయి ఆయన మన రక్త ఆయన రక్తంలో మన పాపాలు కడిగి ఉన్నాడని మనం గ్రహించుకోకపోతే మనం ఇంకా అంధత్వంలోనే, యేసయ్య చీకటిగా వెలుగుగా వచ్చినప్పుడు కూడా మనం చీకటిలోనే ఉన్నవారము. మన పాపాలు క్షమింపబడ్డాయి అని మనం గ్రహించుకోకుండా మనం ఇంకా లోక సంబంధంగానే జీవిస్తే ఇంకా మనం పాపంలోనే జీవిస్తాం, పాపంలోనే మరణించి నిత్య నరకానికి నిర నరకాగ్నికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత మన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకుని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ పొందుకుంటామో అప్పుడు మాత్రమే మన పాపాలు క్షమించబడతాయి. కానీ అంతవరకు దేవుడిచ్చిన శాపము ప్రతి మానవుడి మీద ఉంటుంది. కాబట్టి ధనము సంపాదించడానికి ప్రయాసపడొద్దు అంటున్నాడు. ఐశ్వర్యం సంపాదించుటకు ప్రయాసపడొద్దు. నువ్వు దేవుని మీద ఆధారపడితే నీకు ఇస్తాడు దేవుడు. నువ్వు దేవుడి మీద ఆధారపడి ఇది దేవుని చిత్తం అయితే అవుతుంది, ఇది దేవుని చిత్తం కాకపోతే అవ్వదు. ఆయన ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, ఇవ్వాలను లేకపోతే ఆయన చిత్తం కాకపోతే జరగదని ప్రతి విషయంలో మనం దేవుడి మీద ఎప్పుడైతే ఆధారపడతామో దేవుడు సమయానికి మన సమస్తము కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి మన సొంత ప్రయాస, మన స్వనీతిని ఆధారం చేసుకుని మనం జీవించకూడదని వాక్యం ఈ వాక్యానికి అర్థం. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దానిని విడిచిపెట్టు. అలాంటి అభిప్రాయం కలిగితే విడిచిపెట్టు అంటున్నాడు. ధనం సంపాదించాలని, ఆ ధనంతో మందిరం కట్టాలని నాకు ధనాపేక్ష అనే దయ్యం పట్టింది. పట్టినప్పుడు ఇది దేవుని చిత్తమా కాదా అని కనిపెట్టలేదు, ప్రార్థన చేయలేదు, ఆలోచించలేదు. ఆలోచించకుండా వాళ్ళు చెప్పిన మనుషుల మాటలు విని మానవ ప్రయత్నం, మానవ జ్ఞానంతో, స్వనీతితో మేము డబ్బు పెట్టినప్పుడు అందరూ నష్టపోవాల్సి వచ్చింది. దాని పర్యవసానం తప్పకుండా అనుభవించాలి ఏ ఒక్కరైనా సరే. అనుభవించినప్పుడు కూడా దేవుడి పిల్లల్ని దేవుడు విడిచిపెట్టడు. ఆయన మనకి క్రమశిక్షణ ఇస్తాడు, మనల్ని శిక్షణలో ఉంచుతాడు. మనము తప్పిపోతుంటే, పడిపోతుంటే, లోకంలో కలిసిపోతూ మనస్వనీతిని ఆధారం చేసుకుని మనల్ని మనం హెచ్చించుకుంటుంటే దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. దేవుడు మనల్ని తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. ఆయన చిత్తానికి మనం తల వంచాలి. కానీ మనస్వనీతిని ఆధారం చేసుకుని అపవాది తలంపుల్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఆయన పిల్లల్ని నరకానికి పంపించడు. ఆయన రాజ్యానికి చేర్చుకోవాలి. కాబట్టి ఈ లోకంలోని మనల్ని కొట్టి, శ్రమలు పెట్టి, శోధనలు పెట్టైనా మనల్ని పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేసుకుని, శోధించిన మీదట ఆయన సువర్ణంగా మార్చుకుని ఆయన రాజ్యానికి వారసులుగా చేసుకుంటాడు. బంగారం ఎప్పుడైతే కాలుస్తారో అది మేలిమ బంగారంగా మార్చబడుతుంది. ఆ మార్చబడినప్పుడే ఆ యొక్క వస్తువు చూడడానికి అందంగా ఉంటుంది. అలాగే మనము కూడా ఈ లోక మాలిన్యాన్ని అంటించుకుని ఈ లోక సంబంధంలాగే మనం కూడా ధనము వైపు పరిగెడుతూ ఉండి అంధత్వంలో ఉంటే దేవుడు మా పిల్లల్ని దేవుడు విడిచిపెట్టడు. కాబట్టి వాళ్ళని కొట్టైనా దేవుని మీద ఆధారపడేటట్టు చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను? కంప్లీట్గా దేవుని మీద ఆధారపడి, తండ్రి నీ చిత్తం మాత్రమే జరగాలి, నా స్వనీతి నేను ఆధారం చేసుకుని నేను నన్ను నేను హెచ్చించుకోవాలనుకున్నానేమో ప్రభువా, తెలియకుండానే నన్ను క్షమించు ప్రభువా, ఇక మీదట నీ చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి, నీవు మాత్రమే హెచ్చింపబడాలి, నేను ఎప్పుడు కూడా తగ్గింపబడాలి. ఎందుకంటే నేను మానవుడిని, మా నీ స్వహస్తాల్లో చేయబడిన మట్టిని, నేను మట్టి పాత్రం కాబట్టి నీకిష్టమైన పాత్రగా మాత్రమే మలుచుకున్నాను, వాడుకో ప్రభువా అని అడగడానికి ఈ దినం నాకు దేవుడు నేర్పించాడు. లేకపోతే నా స్వనీతిని నేను ఆధారం చేసుకుని ధనాపేక్ష అనేటటువంటి దురాత్మ పట్టి అంధత్వంలో చీకట్లో పోయి కొంచెం కొంచెంగా అపవాది వాడి వాడి ఆలోచనలోకి తీసుకెళ్ళిపోయి నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళిపోయి ఉండేవాడు. కానీ దేవుని కృప రక్షింపబడిన బిడ్డల మీద ఉంది కాబట్టి రక్షింపబడిన బిడ్డల్ని విడిచిపెట్టడు. విడిచిపెట్టకుండా తన మార్గంలో నడిపించుకుని నిత్య రాజ్యానికి వారసులుగా చేసుకుని ఆయన రాకడలో మనం అందరం కూడా ఎత్తబడేవారుగా దేవుడు మార్చుకుంటాడు. మనకి అది ముఖ్యం, ఈ లోకధనం ముఖ్యం కాదు. ఈ లోకంలో హెచ్చులు, ఈ లోకంలో ఘనతలు ఇవన్నీ మనకు అవసరం లేదు. ఈ లోకంలో మనకి ఏది కావాలో సమస్తము ఇవ్వగల శక్తిమంతుడు, సమర్థుడు ఉన్న సమర్థుడు అనేటువంటి దేవుడు మనకున్నాడు కాబట్టి మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నీవు దాని మీద దృష్టి, ఐదో వచనం, సామెతలు ఇరవై మూడు ఐదో వచనం, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. అలాగే ఎగిరిపోయింది మా డబ్బంతా. వాడు ఆశ పెట్టి మొత్తం ఉన్నదంతా ఊడ్చుకుని పోయాడు. అందుకని మనం ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. అంతేగాని మనస్వరీతిని ఆధారం చేసుకుని మనం ఉన్నట్లయితే మనల్ని దేవుడు కొట్టి అయినా ఆయన మన ఆయన మార్గంలో నడిపించుకుంటాడు. ఇంకో వచనం చూద్దాం. ఒకటి తిమోతి ఆరు తొమ్మిది పది చూద్దాం. ఒకటి తిమోతి ఆరు తొమ్మిది పది. ధనవంతుల అగుటకు అపేక్షించువారు శోధనలోను, చూడండి, ధనప ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్త యుక్తులను అవివేకయుక్తములను హానికరములనైన హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. ఏం చేస్తారంట?
ధనవంతులు అవడానికి ఎప్పుడైతే మనం ఆపేక్షిస్తామో, ఆశపడతామో, శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలో పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశంలోను ముంచివేయును. అవన్నీ ఏం చేస్తాయంట? నష్టములోను నాశనములోను ముంచివేస్తాయంట. కాబట్టి ధనము ఆశపడడం తప్పు కాదు, కానీ ధనము సంపాదించాలని మనము అది దేవుని చిత్తమా కాదా అని మనం గ్రహించాలి. అది దేవుని పిల్లలకు అసలు తగదు. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి. లోక సంబంధాలు ఎప్పుడు లోకస్తులతో అసలు లో లోకమునకు మీరు వేరే ఉన్నారు అంటున్నాడు దేవుడు. లోకమునకు మీరు వేరే ఉన్నారు, లోకానికి మీరు ఈ లోకమునకు ఉప్పు వెలుగు అంటున్నాడు. అంటే లోకస్తులలో మీరు కలిసిపోకూడదు. లోకానికి మనల్ని వేరు చేశాడు. లోకానికి వేరు చేయడం అంటే లోక తలంపులతో ఉన్నటువంటి వారు, దేవుడంటే గ్రహించని వారు, వాళ్ళని దేవుడు విడిచిపెడతాడు. కాబట్టి వాళ్ళు ఎలా ప్రయాసపడినా, ధనం కోసం ప్రయాసపడినా వాళ్ళని దేవుడు పట్టించుకోడు. కాబట్టి అసలు వాళ్ళ గురించి కాదు ఈ వాక్యం రాయబడిందంతా కూడా. లోకం నుంచి వేరు చేయబడినటువంటి దేవుని పిల్లల కొరకు మాత్రమే ఈ వాక్యం. చూడండి, ఇంకా చూద్దాం పదవచనం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయారంట. అంటే విశ్వాసుల గురించి కొందరు ఏం చేశారంటే ఈ ధనం గురించి ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయారంట. అంటే నన్ను విశ్వాసంలో తొలగిపోకుండా డబ్బు పోగొట్టి విశ్వాసంలో బలపరిచాడు దేవుడు. కానీ అదే ధర్మం ఇచ్చుంటే విశ్వాసం నుంచి తొలగిపోయి ఉండే ధనము. ఈ లోకమంతా సంపాదించుకుని మన ప్రాణాన్ని మనం కాపాడుకోలేకపోతే వ్యర్థం అంటున్నాడు దేవుడు. అంటే ఈ ప్రాణము నరకంలో పడవేసుకున్నట్టు కంటే ఇంక వేరే మనకి వేరే ఇంకేం మనం సంపాదించినట్టు కాదు. ఈ లోకంలో మనం ఇంతకాలం దేవుళ్ళో ఉండి నరకానికి వెళ్ళిపోతే మనం చేసిన ప్రయాస వ్యర్థం, మన ప్రార్థన వ్యర్థం, మన విశ్వాసం వ్యర్థం, మన రక్షణ వ్యర్థం. కాబట్టి దేవుడి పిల్లలైనటువంటి వారిని దేవుని మార్గంలో నడిపించుకుంటాడు దేవుడు. అలాంటి వారు దేవుని పిల్లలైనటువంటి వారు ఏం చేస్తారంట, విశ్వాసం నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుందని తిమోతి ఒకటో పత్రిక ఒకటి ఒకటి తిమోతి ఆరు తొమ్మిది పది పదకొండు మనం చూస్తే దేవుడు పౌలు గారు జ్ఞానంతో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాసి ఉన్నారు. విశ్వాసం నుండి తొలగిపోయి కొందరు కొందరు అంటున్నాడు, అందరూ కాదు, రక్షింపబడిన అందరూ కాదు, కొందరికే ఆ దురాత్మ పట్టి ఆ ఆ యొక్క ధనం పైన ఆశ పెడతాడు. అలాంటి వారి కొరకు రాస్తున్నాడు. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకున్నారు. ఏం చేశారంట? విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధల్లో తమ్మును తానే ఆ బాధని భరించలేక ఏం చేస్తారంట? వాళ్ళకి వాళ్ళు పొడుచుకుంటారంట. నేను కూడా అదే పరిస్థితికి వెళ్ళిపోయాను. నేను పెట్టడమే కాకుండా నా పిల్లల్ని నాకు నాకు తెలిసిన వారందరితో కూడా పెట్టించాను. ఎందుకు? స్వార్థం ఉండకూడదు దేవుడి పిల్లలకి. నేనే ధనవంతురాలు అయిపోవడం ఏంటి, వాళ్ళు కూడా అందరూ ధనవంతులు అవ్వాలి, స్వార్థంతో నేను ఉండకూడదు అనుకున్నాను. అది కూడా సైతాన్ నన్ను అలా కూడా మార్చాడు. నీవు స్వార్థంతో నువ్వు ఒక్కదాను ధనవంతురాలు అయిపోతావా, నీ బంధువులు నీ పిల్ల అక్కర్లేదా చెప్పు, నువ్వు చేసే తప్పు తప్పు అంటుంటే నాకు ఆ మతి స్థిమితం లేని విధంగా పెట్టండి మీకు కూడా వచ్చేస్తుందని నేను చెప్పినాను. చెప్పినప్పుడు వాళ్ళు పాపం నమ్మారు, నా మాట నమ్మారు. నమ్మి పెడితే నాది పోయినందుకు వేళ ఏడలేదు నేను. నన్ను నమ్మి పెట్టిన వాళ్ళ గురించి నేను ఏడ్చాను, రేయి పగలు ఏడ్చాను. చనిపోవాలి అన్నంత బాధ వాళ్ళకి నేను ఇవ్వలేను, నేను వాళ్ళ బాధ చూడలేను, ఏం చేయాలి, నేను వాళ్ళ ముఖం నేను చూపించలేను, చనిపోవాలనేటటువంటి బాధ నాలో వచ్చేసేది. కానీ దేవుని కృపతో నన్ను బలపరిచి ధైర్యపరిచి సజీవ రెక్కల్లో ఉంచాడు దేవుడు. ఈ దినం నేను నిలబడి ఉన్నానంటే కేవలం దేవుని కృపను బట్టి నేను బ్రతికి ఉన్నాను. అలాగే దేవుని పిల్లల్ని అవిశ్వాసంలో పడవేసి నానా బాధలు, అంటే ఎంత బాధ, నేను పుట్టి పెరిగాక అంత బాధ నేను చూడలేదు. కుటుంబ పరంగా ఎన్నో కష్టాలు నష్టాలు చూశాను, కానీ అది నా ఒక్కదాని బాధ, కానీ అందరి బాధకి కారణమయ్యాను నేను. నేను ఎందుకు బ్రతికి ఉండాలి ప్రభా, నాకెందుకు, నేనెందుకు ఇలా అయిపోయాను, నాకే ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది, ఎందుకు పెట్టాను ప్రభా, ఎందుకు ఎందుకని దేవుని ప్రశ్నించి రాత్రులు పగలు గోజాడి ఏడ్చి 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 అడిగితే దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను నేను ఏర్పరచుకున్నాను అని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను ఎరిగి ఉన్నాను, నిన్ను నేను ఏర్పరచుకున్నాను, జనములకు ప్రవక్తగా నేను చేస్తానని ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథంలో ఉన్నటువంటి వచనం దేవుడు నా నాతో మాట్లాడినప్పుడు నేను ఇంకప్పటి నుంచి మనసు మార్చుకుని, ప్రభువా ఈ బాధలు వేదనలు తొలగించి నీ సేవలో నన్ను వాడుకో ప్రభువా అని రాత్రులు పగలు నేను గోజాడినప్పుడు ఈ విధంగా మీ ముందు ఉండే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు. అంతేకాని నేనేదో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, గొప్పగా నన్ను నేను హెచ్చించుకోవాలని, నేనేదో పెద్ద జ్ఞానినని మీ ముందు లేను. నేను అజ్ఞానంతో నశించిపోవలసిన నన్ను, చనిపోవలసిన నన్ను దేవుడు ఆయన సజీవ రెక్కల్లో ఉంచుకుని మీ ముందు నిలవబడి దేవుడు నాకు బయలుపరిచిన ఈ కొద్ది వాక్యాన్ని మీకు బోధించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి ఆ దేవాది దేవునికి నిత్యము తుది శ్వాస వరకు నేను కృతజ్ఞతలు చెల్లించవలసిన దాననే ఉన్నాను. కాబట్టి దేవుడిచ్చిన పని నమ్మకంగా చేయాలని సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. నా నేను అంధత్వంలో నశించిపోకుండా ఆయన వెలువ వెలుగు మార్గంలో నడిపించి తన పరలోక మర్మాలు నాకు బయలుపరిచి దేవుని వాక్యం నాకు అర్థమయ్యేటట్టు చేసి ఈ విధంగా మీ ముందు నిలవబెట్టిన దేవాది దేవునికి నేను నిత్యము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కాబట్టి ధనాపేక్ష, ధనం సంపాదించడానికి ప్రయాసపడకండి, ఐశ్వర్యవంతులు అవడానికి ప్రయాసపడకండి అని, ఐశ్వర్యం పొంద ప్రయాసపడకండి అని సొలొమోను మహారాజ్ చెప్తున్నాడు. అయితే కింద మనం చూద్దాం, ఒకటి తిమోతి ఆరో అధ్యాయము తొమ్మిది పది చూసాం. ఇప్పుడు పదకొండవ వచనం చూద్దాం. మరి ముఖ్యంగా ఎవరికి చెప్తున్నాడంటే, దైవ సేవకుడా నీవైతే ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు, నీవైతే వీటిని విసర్జించి, దైవ సేవకుడా నీవైతే వీటిని విసర్జించి, వేటిని? ధనాపేక్ష కలిగి ఉంటే, ధనం సంపాదించుకోవాలని ఆశ కలిగి ఉంటే అలాంటి వాటిని విసర్జించి విడిచిపెట్టి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. చూసారా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటాన్ని మాత్రమే పోరాడు. అనగా ఈ దేవుని వాక్యానుసారంగానే జీవించాలి. కానీ విశ్వాసము, సాత్వికము, సమాధానము కలిగి నువ్వు జీవించు. కానీ ధనాపేక్ష అనేటటువంటి ఆలోచన కూడా నీకు రానీకు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ వాక్యం ఎవరి గురించి? రక్షింపబడినటువంటి విశ్వాసుల కొరకు, దైవ సేవకుల కొరకు ఈ వాక్యం వ్రాయబడి ఉంది. కాబట్టి అంటే అన్యులకు అవసరం లేదా అంటే కాదు, ఎవరైనా ధనాపేక్ష కలిగి ఉంటే అది ఎవరికైనా అది పాపమే. అది అన్యాయంగా సంపాదించకూడదు. న్యాయంగా సంపాదించిన తప్పు కాదు, అన్యాయంగా చేస్తే అది పాపం అవుతుంది. కీర్తనలు అరవై రెండు పది చూద్దాం.
కీర్తన నలభై రెండు పదిలో బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి. బలాత్కారమందు నమ్మిక ఉంచకండి అంటే బలాత్కారంగా సంపాదించడానికి కానీ, బలాత్కారంగా ఇతరుని బలవంతంగా లాక్కోవాలని కానీ, లేదా బలవంతంగా వాళ్ళ దగ్గర తీసుకోవాలని కానీ అలాంటి నమ్మిక మీరు ఉంచకండి. దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దాన్ని లక్ష్య పెట్టకుడి. దోచుకొనుట చేత గర్వపడకు. ఇతరులు మేము భలే దోచుకున్నాము తెలివిగా జ్ఞానంగా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాడు. దోచుకొనుట చేత గర్వపడకండి, దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ధనము హెచ్చినను దాన్ని లక్ష్య పెట్టకుడి. లేదా నీకు ధనం మామూలుగా దేవుడిచ్చాడు, న్యాయపరంగానే ఇచ్చాడు, దాన్ని చూసి నువ్వు లక్ష్య పెట్టకు. ధనము హెచ్చినను, ధనము నీకు ఎక్కువగా ఉన్నా కానీ ధనాన్ని నువ్వు లక్ష్య పెట్టకు. అంటే ఈ లోకధనం నీతో రాదు. ఈ లోకధనం వైపు చూసి నువ్వు దేవుడికి దూరం అయిపోతే నువ్వు నీ జీవితం వ్యర్థం అని తెలుసుకోవాలి. దానిని లక్ష్య పెట్టకుడి. పదకొండవ పదో వచనం మనం చూసాం. బలాత్కారమునందు నమ్మిక ఉంచకుడి, దోచుకున్న చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. కాబట్టి ధనం సంపాదించడానికి ప్రయాసపడొద్దు. ధనము నీకు హెచ్చుగా ఉన్నా దాని యందు మాత్రం నువ్వు లక్ష్య పెట్టకు. ఈ ధనం చూసుకుని మనం దాన్ని లెక్కలేసుకుంటూ మనం ధనమే శాశ్వతం అనుకుంటూ ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధనము హెచ్చుగా ఉన్నా కూడా లక్ష్య పెట్టొద్దు. ధనము లేకపోయినా నువ్వు బాధపడొద్దు. ఎప్పుడు కూడా యెహోవా యందు మాత్రమే ఆనందించుడి, మరలా చెప్పుదును యెహోవా యందు ఆనందించుడి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యందు మాత్రమే మనం నమ్మకం ఉంచి ఉంచితే దేవుడు మనం అడగకుండానే సమస్తాన్ని ఇచ్చిన దేవుడు మనల్ని పోషించి, రక్షించి, సంరక్షించి, దీవించి మనల్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయగల శక్తిమంతుడు, సమర్థుడు. కాబట్టి మనము ఏం ప్రార్థన చేయాలి? ప్రభువా, నన్ను ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదకరంగా చేయి ప్రభువా, నీ పరలోక మర్మాలు నాకు బయలుపరచు ప్రభువా, నీ చిత్తం మాత్రమే నా జీవితంలో నెరవేర్చు తండ్రి. నాకు ధనాపేక్ష అనే ఆశ కానీ సాతాను తలంపులు ఏవీ నాలోనికి రాకుండా సాతాను శక్తులన్నింటి మీద విజయాన్ని మీరు పొందుకుని మాకు ఇచ్చారు ప్రభా. మేము ఎప్పుడు కూడా సాతాన్ని ఎదిరించే సామర్థ్యం గల ప్రార్థన విజ్ఞాపన మాకు నేర్పించు ప్రభా అని మనము ప్రార్థన చేసి ప్రార్థనా యోధులుగా మనము జీవించాలి. కానీ ఈ లోక తలంపులు మనలోనికి రాకూడదు. లోక ఆశలు, లోక కోరికలు, ధనాపేక్ష ఇవన్నిటి కూడా దేవుని వాక్యానికి విరుద్ధమైనవి. కాబట్టి దేవుని చిత్తానికి లోబడి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ బలమైన ఆత్మచేత మమ్మల్ని నింపండి. మీ కరుణా కటాక్షములు, మీ దీవెన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి విన్న వాక్యం నూరింతలుగా ఫలింపచేసి ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేక మందికి దీవెనకరంగా ఉండేలాగన ప్రభు నన్ను, ప్రభు ఈ లోక ప్రజలను, సార్వత్రిక సంఘాలను, దైవ సేవకులను, వారి కుటుంబాలను, అలాగే మా కుటుంబాలను, మా పిల్లలను, అయ్యా మా మనవలను తరతరాలు నిన్ను సేవించి ఆరాధించి మీరు ఏ సమయంలో వచ్చినప్పుడు కూడా ఎత్తబడే గుంపులో ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి నీ పరలోక రాజ్య వారసులుగా చేసుకోమని, నీ కృప నీ దేవుళ్ళ ఆశీర్వాదాలు ప్రతి బిడపైన కుమ్మరించి భద్రపరచమని మా ప్రభువును మా మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన విన్నపాలన్నీ చేర్చుకుని ప్రతిఫలం ప్రసాదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. Praise the lord. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుని కృప మనందరికీ తోడైనను గాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనతో, మన పిల్లలతో, సార్వత్రిక ప్రతి సంఘముతో, లోకమంతటితో నిత్యము తోడైండును గాక. విన్న వాక్యం మీరు బలపడి ఇతరులను బలపరచాలని ఈ వాక్యం షేర్ చేసి దేవుని దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. Praise the Lord.